రాజుపాలు, గొల్లప్రోలు, పిఠాపురం, కోలంక వీటి పరిస్థితి ఏంటి? ఈ వరద బాధితుల్ని ఆదుకునేది ఎవరు? రైతు కంట కన్నీరు కారిపిస్తున్న వరద. ఇప్పుడు మనం చూస్తున్నాం కోలంక గ్రామం. ఇంటి పునాదులు సైతం గడగడలాడుతున్నాయి. గొల్లప్రోల్, పిఠాపురం, రాజుపాలెం ఇలా అనేక రకాల ప్రాంతాలు నీటిలో కలిసిపోవాల్సిందేనా? ఇక్కడ మనకి కనిపిస్తున్నది పిఠాపురం రోడ్లా లేక ఉప్పాడ సముద్రమా? కొద్ది రోజులుగా విజయవాడలో ప్రజలు నరకం చూస్తున్నారు. ఇప్పుడు మనకి కూడా అదే పరిస్థితి రానుందా? రైతుకు జరిగిన నష్టానికి బాధ్యులు ఎవరు? ఈ ప్రళయానికి కారణం ఏలేరుకి గండిపడ్డమేనా? ఇంతటి వరద తగ్గేదెప్పుడు? మన బతుకులు మారేదెప్పుడు? రోడ్లపైకి చేరుతున్న నీళ్లు, ఇళ్లలోకి చేరుకున్న బురద. ఎటుపక్క చూసినా నీళ్లతో నిండిపోయిన గ్రామాలు. రైతులకి ఇక మిగిలేది కన్నీలేనా?
ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్న గవర్నమెంట్ అధికారులు. వరుణదేవుడి కోపానికి కారణం ఏమై ఉంటుంది? చిన్న చిన్న కాలంలో సైతం ఎగసిపడుతున్న దృశ్యాలు. మన జనరేషన్ ఎప్పుడూ చూడని ప్రమాదాలు. ఆస్తి నష్టం జరిగిన కుటుంబాలకు పరిహారం అందుతుందా? పిఠాపురం నేషనల్ హైవేని బ్లాక్ చేస్తున్న దృశ్యాలు. పరిస్థితులు త్వరగా సర్దుకోవాలని కోరుకుందాం.